హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో బోడ కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. దీన్నే కొన్ని ప్రాంతాల్లో ఆ కాకరకాయ అని కూడా పిలుస్తూ ఉంటారండి. ఇవి కాకరకాయల కంటే కూడా సైజు చాలా చిన్నగా ఉంటాయి. కాకరకాయలాగా చేదు అస్సలు ఉండదండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మసాలా వేసి చేశారంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను అర కేజీ వరకు బోడ కాకరకాయలను అయితే తీసుకున్నాను. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. డస్ట్ అదంతా ఉంటుంది కాబట్టి అది మొత్తం కూడా పోవడానికి కొద్దిగా కల్లుప్పును వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపును కూడా వేసేసి వాటర్ వేసేసుకొని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 3-4 సార్లు అయినా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి వాటర్తో. మనం కట్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా ఇలానే కట్ చేసుకోవాలండి. తొక్కు ఏం తీయకూడదు. ఈ బోడ కాకరకాయలకి అంతగా చేదు కూడా ఏం ఉండదు, చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా గుత్తి వంకాయలు మనం ఏ విధంగా అయితే 4 భాగాలుగా కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకోవాలి. లేదంటే మీకు చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైన తర్వాత తాలింపు గింజల్ని కూడా వేసేసుకొని ఈ కాకరకాయల్ని వేసేసుకోవాలి. కట్ చేసుకున్న కాకరకాయల్ని వేసేసుకొని బాగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇవి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కాకరకాయలు వేగడానికి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాను అయితే తయారు చేసుకుందాం. కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ జొన్నలు, 2 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చిశనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు కూడా వేసుకొని ముందుగా ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలండి. ఇవి బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసేసి బాగా వేయించుకోవాలి. ఇవి ఇలా బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. అలాగే 5-6 వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ వరకు కారం కూడా వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ కారానికి బదులు మీరు ఎండుమిర్చిని కూడా వాడుకోవచ్చండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసేసుకొని బాగా ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఈలోపు కాకరకాయలు అనేవి 70% వరకు బాగా వేగిపోతాయండి. ఇలా వేగిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా కొంచెం మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్ కూడా బాగా వేగేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఆనియన్ కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసేసి బాగా కలుపుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకొని బాగా కలిపేసిన తర్వాత కాకరకాయలు అనేవి బాగా వేగిపోయాయి చూసారా. ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. నేను ఇక్కడ 4 టేబుల్ స్పూన్స్ వరకు కారం వేసుకున్నాను. మీరు తినేదాన్ని బట్టి చిన్నపిల్లలు ఉంటే ఒకవేళ తక్కువ వేసుకోండి. బాగా కారం తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువే పడుతుంది. చాలా బాగుంటుందండి.
ఈ మసాలా వల్లే ఈ కూరకి అసలైన రుచి అనేది వస్తుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. పప్పుచారు, రసం ఇలాంటి వాటిలోకి సైడ్ డిష్గా బాగుంటుంది. డైరెక్ట్గా వైట్ రైస్లోకి కలుపుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా నచ్చితే ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. Thank you so much.